idtv మన ఉనికి మన వాణి.
సౌత్ నుంచి నార్త్కు అప్గ్రేడ్ అయిన టాలీవుడ్ సెన్సేషన్ jr NTR గురించి బీటౌన్ హీరో hrithik roshan సంచలన కామెంట్లు చేశాడు. ఇద్దరూ కలిసి నటిస్తున్న war 2 గురించి మాట్లాడుతూ ఎన్టీఆర్తో తనకున్న వర్క్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్న హృతిక్ తన కామెంట్లతో అందరినీ షాక్కు గురి చేశాడు. తనతో కలిసి నటించిన వారితో ఎన్టీఆర్ను పోలుస్తూ హృతిక్ చెప్పిన ఓ విషయం ఇప్పుడు అందరి దృష్టిని అట్రాక్ట్ చేస్తుంది. సినిమా వర్గాలను మాత్రమే కాదు, అభిమాన ప్రపంచాన్ని కూడా షేక్ చేస్తుంది. hrithik roshan dance కు, యాక్టింగ్ కు బాలీవుడ్లోనే కాదు, దేశవ్యాప్తంగా సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. అలాంటి hrithik roshan ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని మీడియాతో షేర్ చేసుకున్నాడు. ఇప్పటి వరకు చాలా మందితో కలిసి నటించారు కదా, వాళ్ళలో ఎవరి నటన మీకు బాగా నచ్చింది, ఎవరు మీ బెస్ట్ కోస్టార్ అంటూ మీడియా అడిగిన ప్రశ్నకు హృతిక్ షాకింగ్ ఆన్సర్ ఇచ్చాడు. ఏమాత్రం తడబడకుండా ఎన్టీఆర్ is the best, తన కోస్టార్లలో ఎన్టీఆర్ ఆకట్టుకున్నంతగా తన్ను ఎవరూ టచ్ చేయలేదని చెప్పేశాడు. హృతిక్ చెప్పిన ఈ ఆన్సర్ నార్త్ సినీ ప్రముఖులను షాక్కు గురి చేయగా సౌత్ వారిని మాత్రం ఆనందానికి గురి చేసింది. ముఖ్యంగా jr NTR ఫ్యాన్స్కి అయితే చెప్పలేనంత ఆనందాన్ని కలిగించింది. jr NTR నా అభిమాన కోస్టార్, తను ఓ అద్భుతమైన ఆశ్చర్యకరమైన టాలెంట్ కలిగిన నటుడు. నా టీమ్మేట్స్లో ఎన్టీఆర్ ప్రత్యేకం. మేమిద్దరం కలిసి చేసిన war 2 cinema August 2న విడుదల కానుంది. థియేటర్లో ఈ సినిమా చూసి ఆనందించే క్షణం కోసం ఎదురు చూస్తున్నా అంటూ hrithik roshan చేసిన కామెంట్లు దేశవ్యాప్తంగా సినిమా మీడియా సర్కిల్లోనే విపరీతంగా షేర్ అవుతున్నాయి. అంతేకాకుండా హృతిక్, ఎన్టీఆర్ ఇద్దరూ కలిసి ఇప్పటికే war 2 కీలక సీన్లో నటించారని, ఆ ఫుటేజ్ అద్భుతంగా వచ్చిందని ఇద్దరి హీరోల అభిమానులు కూడా షాక్ అవ్వడం ఖాయమని అంతా చెప్పుకుంటున్నారు. తాజాగా హృతిక్ ప్రకటనతో ఇండిపెండెన్స్ డే స్పెషల్ గా war 2 రిలీజ్ కానున్న విషయం స్పష్టమైంది. ఎన్టీఆర్ పై హృతిక్ చేసిన ఫేవరెట్ కామెంట్ల తర్వాత కొందరు సినిమాలో విశేషాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయగా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి బయటకు వచ్చింది. అద్భుత డాన్సర్లైన ఈ ఇద్దరిపై స్పెషల్ సాంగ్ కూడా ప్లాన్ చేశారన్న గాసిప్ అభిమానులలో అంతులేని ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఇప్పటికే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో చేసిన నాటు నాటు పాట ఆస్కార్ స్థాయిలో ప్రభావితం చూపగా, ఇప్పుడు డాన్సింగ్ సెన్సేషన్ అయిన హృతిక్, ఎన్టీఆర్ ఇద్దరూ కలిసి చేసే పాట ఇంకెంతటి సంచలనాన్ని సృష్టిస్తుందో అన్న చర్చ జోరుగా జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఆ పాట చూద్దామా, ఇద్దరు హీరోల స్టెప్లు ఎంజాయ్ చేద్దామా అన్న ఆసక్తి అంతటా వ్యక్తమవుతుంది. ఇలా ఎన్టీఆర్ గురించి హృతిక్ ఓ మాట చెప్పగానే విషయం కాస్త వైరల్గా మారి war 2 సినిమాపై బజ్ విపరీతంగా పెరిగిపోయింది. దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.